మాజీ మంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకురాలు విడదల రజని చుట్టూత రాజకీయ అవినీతి ప్రకంపనలు చుడుతూ ఉన్నాయి. యాక్చువల్గా 2,20,00,000 రూపాయలు క్రషర్ యజమాని దగ్గర నుంచి తీసుకున్నారు అనేది తన మీద ఉన్నటువంటి ఆరోపణ. దానిపైన ఏసీబీ కేసు నమోదు చేశారు. ఈ ఏసీబీ కేసు నమోదు చేసిన దానికి వాళ్ళు ఎవరైతే ఆ క్రషర్ యజమాని కంప్లైంట్ ఇవ్వటం, దానికి సంబంధించినటువంటి సాక్ష్యాధారాలను తన దగ్గర ఏదైతే ఉందో వాటిని అందజేయటం జరిగింది. ఈ విషయంలో 2 కోట్ల రూపాయలు రజనీ గారికి, 10 లక్షల రూపాయలు వాళ్ళ పిఏ రామకృష్ణ, 10 లక్షల రూపాయలు జాషువా గారు తీసుకున్నారనేది ఆరోపణ. దీంతో జాషువా గారు అసలు నాకేం సంబంధం లేదని ఆయన కొత్త అంశాన్ని తీసుకొచ్చారు. అసలు కంప్లైంటే తను ఇచ్చారు, కంప్లైంట్ ఇచ్చిన తర్వాత దాని మీద ఆ పెనాల్టీ ఏ ఇచ్చారు, పెనాల్టీ ఏ ఇచ్చిన తర్వాత వాళ్ళతో సెటిల్మెంట్ చేసుకున్నారు, దీంట్లో నన్ను లాగటం ఏంటి అనేది అతను కొత్తగా ఇచ్చినటువంటి ఇంకొక స్టేట్మెంట్. సరే, ఏదేమైనా కానీ మొత్తం రాజకీయ ప్రకంపనలు చుట్టి చివరికి అవినీతి ఈ వివాదంలో తనకి డబ్బులు వచ్చినాయి అనే దాని మీద వాళ్ళు ఏసీబీ వాళ్ళు కేసు నమోదు చేశారు. ఇది ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఈ విషయంలో తన కంప్లైంట్ ఎవరి మీద, తను కృష్ణదేవరాయలు ఇదంతా చేశారు. అసలు గతంలోనే నా ఫోన్ కాల్ లిస్ట్ డేటా తీసి దానికి అనుగుణంగా వివాదం చేశారు. నేను జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పంచాయతీ పెడితే జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద మనసుతో ఆ రోజున్న అధికారులను సస్పెండ్ చేయించారు. కృష్ణదేవరాయలు కూడా ఇదేంటని అడిగారని ఇంకొక కోణాన్ని తను తీసుకొచ్చారు. అంటే గతంలో వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి రాజకీయ వైరాన్ని వలన ఇదంతా జరుగుతుంది అనేది తన అభిప్రాయం. ఈ కేసు విషయంలో ఇదంతా కూడా తప్పు కేసు అని తను చెప్పాలనుకుంటున్నాను. ఒకసారి ఆ బైట్స్ ఉన్నట్టుంది, ఒకసారి ఆ బైట్స్ ప్లే చేయండి.
కృష్ణదేవరాయ గారికి విడదల రజని అంటే కోపం. నేను ఏ తప్పు చేయకపోయినా ఈ రోజున నన్ను బాధ పెట్టి నన్ను టార్గెట్ చేస్తూ నన్ను ఇబ్బంది పెడుతున్నప్పుడు చెప్పక తప్పట్లేదు కాబట్టి ఈ రోజు నేను చెప్తా ఉన్నా. కాల్ డేటా అనేది ఒక వ్యక్తి ప్రైవసీకి సంబంధించినటువంటి విషయం. నా వ్యక్తిగత జీవితంలోకి రావాలనేటువంటి ఎందుకంత నీచపు ఆలోచన వారికి వచ్చిందో నాకు తెలియదు. మా నంబర్ల మీద తీసినటువంటి ఎఫ్ఐఆర్ కాపీ మా నాయకుడు ఏంటయ్యా కృష్ణ ఏంది పని అని ప్రశ్నిస్తే తల దించుకున్నాడు. అదే కోపం మనసులో పెట్టుకొని ఈ రోజున రివెంజ్ అధికారం ఉంది కాబట్టి ఈ రోజున రివెంజ్ తీసుకునేటువంటి భాగంగా నా మీద ఒక నింద, నా మీద ఒక ముద్ర వేసేటువంటి ప్రయత్నం లావు కృష్ణదేవరాయలు గారు చేస్తా ఉన్నారు. ఈ రాష్ట్రంలో నడుస్తుంది రెడ్ బుక్ రాజ్యం వెళ్తుంది. ఈ రెడ్ బుక్ రాజ్యంలో భాగంగా విడదల రజనీని టార్గెట్ చేస్తుంది. వరుసగా ఏదో ఒక హ్యూమిలియేషన్, ఏదో ఒక పుట్టుడు కేసులు, పెట్టుడు కేసులు.
మా ఇంట్లో కూడా నాతో పాటు తోడబుట్టిన వాళ్ళు ఉన్నారు, మహిళలు ఉన్నారు. మా ఇంట్లో మహిళలకి ఒక న్యాయం, బయట మహిళలకి ఒక న్యాయం అని భావించే వ్యక్తిని నేనైతే కాదు. ఈ యాజమానికి నాకు ఎటువంటి బంధుత్వం లేదు, ఎటువంటి బిజినెస్ పరంగా ఏమీ లేదు, నాకు ఎటువంటి ఇది లేదు. ఈ బాలాజీ స్టోన్ క్రషర్స్ అనే ఆయన మీదకి 2021లో ఆగస్టు 24వ తారీఖున మీరు ఒక కంప్లైంట్ని వీళ్ళ పైన మీరు మూవ్ చేయడం జరిగింది. నేను మూవ్ చేసింది కాదు, ఇదేదో 2024 అధికారంలోకి వచ్చిన తర్వాత చేసింది కాదు. కంప్లైంట్ పెట్టిన దాని మీద జాషువా గారు దీని మీద ఇది చిన్న విషయం కదా అని చెప్పి యాక్ట్ చేయలేదు. యాక్ట్ చేయకపోతే మీరేం చేశారు? బలవంతంగా తీసుకుని వచ్చి ఇదిగో ఫైన్ అన్నా కట్టు, లేకపోతే నాకన్నా కప్పం కట్టు అని చెప్పి మీరు డబ్బులు తీసుకున్నారా లేదా?
తప్పు చేయని వాళ్ళకి భయం ఎందుకే? ఒలిగిపోటు ఎందుకు? కోర్టుకు పోయిన వాళ్ళకి ఎందుకు డబ్బులు వెనక్కిస్తున్నారు? సిగ్గుండాలి మీడియా ముందుకు వచ్చి మాట్లాడటానికి. ఎందుకు మళ్ళా డబ్బులు ఇచ్చి బతిలాడుకుంటున్నారు? ఎవరి మీద లేనన్ని ఆరోపణలు మీ మీద ఎందుకు వస్తున్నాయి? వచ్చినాయి కాబట్టి గుంటూరు పంపించారు. ప్రజలు మర్చిపోయారు, మళ్ళా తిరిగి టపా చేశారు. ఈరోజు ఏదో మైక్ ఉంది కానీ పూనకం వస్తే కుదరదు. చేసిన తప్పులు కడుక్కోవాలంటే జీవితం సరిపోదు. ఇంకా చాలా ఉన్నాయి, ఇప్పుడే ఏం అవ్వలేదు. మీ పార్టీ వాళ్ళే ఈ రోజు రెడీగా క్యూలో ఉన్నారు. మీకు, మీ సిబ్బందికి, మీ కుటుంబానికి ఎవ్వరూ వదిలిపెట్టరు. తప్పకుండా నువ్వు దోచిన అవినీతి మొత్తం కక్కిచ్చేదాకా కూటమి ప్రభుత్వం వదిలిపెట్టదు.
విడదల రజనీ గారి పిఏ ఒక రోజు వచ్చి మా కష్టకాడికి మిమ్మల్ని రజనీ గారు కలవమన్నారు అని చెప్పి చెప్పారు. సరే ఎందుకు అని చెప్పి మేము వెళ్ళి కలిసామండి. 5 కోట్లు ఇవ్వండి మీరు వ్యాపారం రన్ చేసుకుంటున్నందుకు అని చెప్పి చెప్పారు. అన్ని అనుమతులతో నడుపుతున్నాము, ఎందుకు ఇవ్వాలంటే. తర్వాత ఒక రోజు సడన్ గా విజిలెన్స్ ఎస్పీ ఒక 20 మంది సిబ్బందితో వచ్చి క్రష్లో రైడ్ చేశారండి. మీ అనుమతులన్నీ లోపాలు ఉన్నాయి, దానికి గాను మీకు 50 కోట్లు పెనాల్టీ పడుతుందని చెప్పారు. ఎమ్మెల్యే గారిని కలిసాము. సరే ఇవన్నీ కాదులే, ఒక 2 కోట్లు ఇవ్వండి ఫైనల్ చేస్తానని చెప్పి చెప్పారు. అట్లా కాదని అన్నా కూడా మీరు ఇస్తారా, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టి బొక్కలో ఇస్తాము అని చెప్పి అనే లేక మేము కొంచెం భయపడి ఇక మా పార్ట్నర్స్ అందరం మాట్లాడుకొని అప్పు తీసుకొచ్చి 2 కోట్లు చెల్లించాల్సి వచ్చింది.
ఇప్పుడు ఇందులో ట్విస్ట్ ఏంటి వంశీ గారు, ఆ 2,20,00,000ని ఇప్పుడు తిరిగి ఇచ్చేస్తాం మీకు, కేసు అనేది లేకుండా చేయండి అని చెప్పి ఇప్పుడు మళ్ళీ వేరే మనిషి ద్వారా మధ్యవర్తిత్వం నడుపుతున్నారు అనేది ఇప్పుడు లేటెస్ట్. కేసు లేకుండా చేయండి అని.
మధ్యవర్తిత్వం ఇప్పుడు ఒక బాధితుడు ఎవరైతే ఉన్నాడో ఒక వ్యక్తి వచ్చి ఇక్కడ ఎక్కడ డిఫరెన్స్ ఉందంటే రజనీ గారే కంప్లైంట్ ఇచ్చారు. రజనీ గారు కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత రైడ్ చేశారు. రైడ్ చేసిన తర్వాత ఒక క్రషర్ మీద 50 కోట్ల రూపాయల పెనాల్టీ వేయటం అనేటువంటిది ఊహించనటువంటి అంశం. అంటే అతి భారీగా పెనాల్టీ వేసి భయపెట్టారు. భయపెట్టిన తర్వాత చర్చలు జరిగినాయి. సరే, ఆ క్రషరు మరి ఇప్పటివరకు ఓపెన్ కాకుండా ఉందా అంటే ఎప్పుడైతే ఆ డబ్బులు సెటిల్మెంట్ అయిందో 2,20,00,000 అయిందో తర్వాత 3 నెలలకి క్రషర్ ఓపెన్ అయింది.
అవును,
మరి 50 కోట్లు కట్టకుండా కంప్లైంట్ మీద విచారణ జరిగి మరి ఈ డబ్బులు సెటిల్మెంట్ అయిన తర్వాత క్రషర్ ఎలా ఓపెన్ అయింది? ఇంతకంటే అంటే మరి అందుట్లో ఆ రామకృష్ణ ఎవరైతే ఉన్నారో అతనే తీసుకున్నారా, లేకపోతే ఇంకెవరన్నా తీసుకున్నారా, లేక అతని దాకా వెళ్ళియ్యా లేదా అనేది అంటే ఇంక పక్కన పెడదాం. కానీ ఏదైనా ఈ ఎలిగేషన్ అనేటువంటిది గతంలో కూడా ఇట్లాంటి అక్కడ ఏదో చిన్న చిన్న ల్యాండ్ల విషయంలో వాటిలో వీటిలో వచ్చినాయి. సరే, మరి వాటిలో ఎవరి పాత్ర ఏదన్నా ఉన్నా కానీ దీన్ని పొలిటికల్గా అంటే ఇప్పుడు కూడా ఒకసారి విమర్శ వచ్చినప్పుడు దాన్ని పొలిటికల్గా కన్వర్ట్ చేస్తారు, రాజకీయంగా కన్వర్ట్ చేసి రాజకీయంగా వీటన్నిటి వివాదాలతో జరిగింది, ఇదంతా జరిగిందని చెప్పేటువంటి ప్రయత్నం ఏ రాజకీయ నాయకులైనా కానీ అదే చేసేది, తను కూడా అదే చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది.
Yes,
కానీ నాకు తెలిసినంతకి వరకు కూటమి ప్రభుత్వంలో ఇదే గనక జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అయితే విడదల రజనీ గారు తెలుగుదేశంలో ఉండుంటే ఆమెను అరెస్ట్ చేసి ఈ పాటికి రిమాండ్ చేసి రాజమండ్రి సెంట్రల్ జైల్లో కూర్చోబెట్టేవాళ్ళు, Without notice ముందు ఎత్తేసేవాళ్ళు.
without notice. Yeah,
చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం హయాంలో నాకు తెలిసినంత వరకు ఏసీబీ కేసులో 1కి 10 ఆధారాలు దొరికినప్పటికీ కూడా, పుల్లారావు గారు అన్నట్టు ఇంకా 4 కేసులు దొరికినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేసి రిమాండ్ చేయిస్తారని నేనైతే అనుకోను.
అంటే మహిళ కాబట్టి అంటారా?
అసలు పేర్ని నానికి సంబంధించినటువంటి అంశం విషయంలో, గోడాల్లో రైస్ స్కామ్ విషయంలో డైరెక్ట్గా వాళ్ళ వైఫ్ ఆల్మోస్ట్ క్లియర్గా డేటా ఎస్టాబ్లిష్ అయింది.
యా, అవును అవును
కానీ ఆ కేసులో వాళ్ళని అరెస్ట్ చేశారు తప్ప లేడీస్ని వాళ్ళకేం సంబంధం, వాళ్ళు ఏం ప్రత్యక్షంగా చూడలేదు కదా, వాళ్ళ పేరు పెట్టున్నారు, కంపెనీలో డైరెక్టర్గా ఉన్నంత మాత్రం చేత వాళ్ళని ఎందుకు అరెస్ట్ చేయాలి, వద్దు అని చెప్పని ఆయన అరెస్ట్ని, లేడీస్ని మనం టచ్ చేయొద్దు, అది కరెక్ట్ కాదని చెప్పని ఆపేశారు.
అవును, యా,
శ్రీరెడ్డి విషయంలో చాలామంది శ్రీరెడ్డిని అరెస్ట్ చేయాల్సిందే అని చెప్పని చాలా పట్టుబట్టారు. పట్టుబట్టినప్పటికీ కూడా తను ఏదో తన పాపులారిటీ కోసం డబ్బుల కోసం చేశారు తప్ప తనని తీసుకొచ్చి మనం కూటమి ప్రభుత్వంలో లోపల వేసినందువలన మన గౌరవం తగ్గిద్ది తప్ప మనకేమీ ఇది కాదు.
క్షమించు. ఎస్,
ఆ అంతటి తాముగా నేను క్షమించండి అని చెప్పని కోరుతూ జగన్మోహన్ రెడ్డిని తిడుతూ ఉంది.
అవును,
కావున అయినా కానీ మహిళల జోలికి వెళ్ళినందువల్ల మనకు వచ్చేటువంటిది లేదు, అందుకని వద్దు అనేటువంటిది మరొక అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు.
యా,
మూడో అభిప్రాయం రోజా విషయంలో ఏదైతే ఆ స్పోర్ట్స్ స్కామ్ విషయంలో కూడా కంప్లైంట్ ఇచ్చేసి ఇన్వెస్టిగేషన్లో ఆల్మోస్ట్ ఎవిడెన్సెస్ ఉన్నాయి, మీరు ఓకే అంటే మేము ముందుకు వెళ్తాము అని అన్నప్పుడు కూడా అలా వద్దు, కరెక్ట్గా పరిశీలించండి అని చెప్పి అక్కడ కూడా కొంత స్లో చేశారు.
ఆడుదాం ఆంధ్ర. యా, ఓకే,
అంటే ఎప్పుడూ కూడా నాయకుడు అనేటువంటి యొక్క ఆలోచనలు బట్టి ఉంటాయి. ఊరక చెప్పుకోవటం ఈ రాజకీయాల్లో సీమలో ఒక మాట అంటారు, ఆడవాళ్ళ జోలికి పిల్లల జోలికి పోవద్దురా నాయన అని.
అవును.
సరే, వాళ్ళకున్నటువంటి పరిధిలో వాళ్ళు ఆ రోజు ఏదో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారని ఇది ఎగిరెగిరి పడినటువంటి పరిస్థితి ఉండొచ్చేమో, కానీ మహిళల జోలికి వెళ్ళవద్దు అనే ఒక ఇంటర్నల్గా పొలిటికల్గా ఒక నిర్ణయాన్ని అయితే ఎందుకు చంద్రబాబు నాయుడు గారు గైడ్ చేస్తున్నారు. ఇక కాదు కూడదు తప్పదు, వీళ్ళు మరీ పరిధికి మించి వెళ్తున్నారు, పరిధికి మించి ఇది చేశారు అనేటువంటి ఆధారాలు లభించినప్పుడు ఇక చట్టపరంగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుందేమో.
ముందుకెళ్తాం. ఎస్.
బట్ ఇందాక పుల్లారావు గారు అన్నారు, ఈ ఒక్కటే కాదు చాలా ఇష్యూస్ కూడా ఉన్నాయి, ఆ చాలా ఇష్యూస్ కూడా ఎస్టాబ్లిష్ అవుతున్నాయి అనేటువంటి చెప్పారు. ఏదైనా కానీ ఇవన్నీ ఏంటంటే అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా ఉంటుంది సిస్టమ్, ప్రతిపక్షంలోకి వచ్చినప్పుడు ఇంకో రకంగా ఉంటుంది సిస్టమ్.
యా,
మరి వీటన్నిటినీ ఫేస్ చేయాల్సినటువంటి పరిస్థితి కనపడుతుంది.
రాజేష్ ఉన్నారండి.
రాజేష్, ఏంటి మొత్తానికి మొత్తం హాట్ హాట్గా ఉంది పేట రాజకీయాల్లో మొత్తం.
సార్
ఏంది అసలు ఇప్పుడు ఏంటి ఇప్పుడు ఫైర్గా ఏంటి, ఎవరు ఏంటి, ఎందుకు ఏం జరుగుతుంది?
సార్ ఈ మొత్తం ఎపిసోడ్లో పల్లె జాషువా స్టేట్మెంట్ అనేది ఇక్కడ కీలకంగా మారింది సార్. మనం చూసుకోవచ్చు, ఎప్పుడైతే 2021లో ఆ స్టోన్ క్రషర్ మీద పల్లె జాషువా ఏదైతే రజనీ ఒక కంప్లైంట్ ఇచ్చింది నాకు, ఆ కంప్లైంట్ ఇచ్చిన దాని మీద మా సిబ్బందితో నేను వెళ్ళాను, అక్కడ పరిశీలించానన్నారు. కానీ ఆ పరిశీలించిన స్టోన్ క్రషర్కి సంబంధించి పలానా ప్లేస్కి నేను స్టోన్ క్రషర్ దగ్గరికి వెళ్ళాను, పలానా రోజు వెళ్ళాను, దానికి పాజిటివ్ ఆర్ నెగిటివ్, ఆ స్టోన్ క్రషర్ 100% పాజిటివ్గా ఉంది, ఎలాంటి అవినీతి అందులో జరగలేదని కానీ, లేదంటే అక్కడ అవినీతి జరిగిందని కానీ ఎలాంటి స్టేట్మెంట్ కానీ ఇప్పుడు పోలీసు అధికారుల దగ్గర లేదు. ఖచ్చితంగా ఇక్కడ ఇంటర్నల్ గా జాషువాకి, రజనీకి, ఆ పిఏలు, ఆ కోటరీ, అదేవిధంగా ఆ స్టోన్ క్రషర్ యాజమాన్యుల మధ్య ఏదో ఇంటర్నల్ ఒప్పందం జరిగేది అనేది ఇక్కడ స్పష్టంగా కనపడుతున్నటువంటి పరిస్థితి. పోలీసులు ఇప్పుడు దాన్ని విచారిస్తున్నారు. ఆ స్టోన్ క్రషర్ ఆ రోజు జాషువా వెళ్ళారు కదా ఆ ఇంటెలిజెన్స్ ఎస్పీగా ఉన్న టైంలో, దానికి సంబంధించి కంప్లైంట్ ఏమన్నా నమోదైందా, దానికి సంబంధించి ఆ రోజు వాళ్ళు గ్రౌండ్కి వెళ్ళినట్టు ఏమన్నా రికార్డ్ అయిందా అంటే అక్కడ ఎలాంటి ఆధారాలు అనేది కనపడలేదు సార్. అతను ఏం చెబుతున్నాడంటే, జాషువా రజనీ నాకు పర్సనల్ గా కంప్లైంట్ ఇచ్చారు, ఆ స్టోన్ క్రషర్లో అవినీతి జరుగుతుందని, నేను గ్రౌండ్కి వెళ్ళాను, అంతవరకే చేసిందని చెబుతున్నప్పటికి కూడా ఏదైతే 50 కోట్లు రజనీ డిమాండ్ చేసినట్టు నువ్వు 5 కోట్లు అక్కడ ఇవ్వకపోతే నీ దాని మీద 50 కోట్లు పెనాల్టీ వేస్తామని ఒక బెదిరింపులు అనేది జాషువా వాళ్ళ టీంతో చేశారు. ఇక చేసేదేం లేక బాలాజీ స్టోన్ క్రషర్స్ వాళ్ళు రజనీతో సంప్రదింపులకు వెళ్ళి 2,20,00,000 ఆయనకి ఆ రజనీకి అందించడం జరిగింది. అందులో జాషువా ఒక 10 లక్షలు, రజనీ పిఏ రామకృష్ణ ఒక 10 లక్షలు తీసుకొని రజనీకి 2 కోట్లు ముట్టిన ఈ వ్యవహారంలో అనేది ప్రధానంగా ఇక్కడ వస్తున్న ఆరోపణ. అయితే 2 రోజుల క్రితం కూడా ఈరోజు కృష్ణదేవరాయలు పెట్టినటువంటి ప్రెస్ మీట్తో ఒక సంచలనంగా మారినటువంటి పరిస్థితి. 2-3 రోజుల క్రితం కూడా కొంతమందితో నా దగ్గర రాయబారం పంపించావు, నాకు మహిళల దగ్గరకి మహిళల జోలికి వెళ్ళటం లేదంటే మహిళ మీద ఇలా టార్గెట్ చేయటం నాకు అసలు ఇంట్రెస్ట్ లేదు, అలాంటి నేను ఎంకరేజ్ చేయను, మా ఫ్యామిలీలో కూడా మహిళలు ఉన్నారు కాబట్టి దీంతో నాకు సంబంధం లేదు. ఆ రోజు ఇచ్చినటువంటి జాషువా ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా పోలీసులు ముందుకెళ్తున్నారు, ఇందులో నా ప్రమేయం లేదు అని కృష్ణదేవరాయలు ఇండైరెక్ట్ గా చెబుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. చట్టం దాని పరిధిలో అది వెళ్తుంది. ఇక కాదు కూడదు అంటే నేను కూడా చట్టం నిజంగా తప్పు జరిగితే నేను కూడా ఫోర్స్ చేయాల్సిన పరిస్థితి వస్తుందని కూడా కృష్ణదేవరాయలు చెప్పారు. రజనీ మాత్రం ఇప్పటికి కూడా సవాళ్లు ప్రతి సవాళ్ళు అంటూ చిలకలూరుపేట నుంచి విజ్ఞాన విశ్వవిద్యాలయానికి ఎంత దూరమో విజ్ఞాన విశ్వవిద్యాలయం నుంచి చిలకలూరుపేటకు అంతే దూరం, మేము వస్తే చూసుకుంటామని మాట్లాడుతున్నారు. కానీ ఎక్కడ కూడా దీన్ని ఒప్పుకునే పరిస్థితి అయితే లేదు. అయితే దీంతో పాటు పుల్లారావు ఎపిసోడ్ చూసుకుంటే పుల్లారావు గారు స్పష్టంగా చెబుతున్నారు, అదైతే చిలకలూరుపేట నియోజకవర్గం మొత్తంలో జగనన్న కాలనీలకు సంబంధించి పెద్ద ఎత్తున అవినీతి జరిగింది. ఆ అవినీతికి సంబంధించి ప్రతి ఎకరం కొనుగోలులో రజనీకి 2 లక్షలు ముట్టాయి. ఆ 2 లక్షలు టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పోలీస్ స్టేషన్లో పెద్ద ఎత్తున కేసులు నమోదు చేస్తుంటే వద్దని వాళ్ళందరినీ పిలిచి రైతులకు ఆ 2 లక్షలు చెల్లించింది. ఈ మొత్తం ఎపిసోడ్లో మల్లెల రాజేష్ నాయుడు రజనీ వర్షన్ వచ్చేతలకే మల్లెల రాజేష్ నాయుడు అప్పుడు మా పార్టీలో ఉన్నాడు, ఆ 2 లక్షలు తీసుకున్నటువంటి వ్యక్తి అతను, కాబట్టి నేను క్లీన్ ఇమేజ్తో ఉండాలని నేను కట్టాను అని ఆమె ఇంటర్నల్గా చెబుతున్నారు సార్. ఎక్కడ కూడా ప్రెస్ మీట్ ఆధారంగా చెప్పలేదు, ఇంటర్నల్గా ఆమె చెబుతున్నటువంటి మాట ఏంటంటే మల్లెల రాజేష్ నాయుడు చేసినటువంటి అవినీతికి నేను మూల్యం చెల్లించుకున్నాను అనేది ఆమె ఇంటర్నల్గా చెబుతున్నారు. ఈ స్టోన్ క్రషర్ కూడా ఆమె అలానే చెప్పే థర్డ్ పార్టీ చేసినటువంటి చర్య వల్ల నేను ఈరోజు ఇబ్బంది పడుతున్నాను అనేది ఆమె చెబుతున్న మాట సార్.
అంటే ఒకటి, ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు కానీ, గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు మంత్రులు కానీ, ఇప్పుడున్నటువంటి వాళ్ళు కానీ ప్రతి ఒక్కరూ ఎక్కడో దగ్గర నియోజకవర్గాల్లోనో రాష్ట్ర స్థాయిలోనో వాళ్ళ డిపార్ట్మెంట్లోనో ఎక్కడో దగ్గర ఏ ఒకటి జరిగేటువంటి మాట వాస్తవం. జరగకుండా అసలు 100కు 100% వైట్ పేపర్ లాగా క్లీన్ చిట్ ఉంది అనేటువంటిది కూడా అవాస్తవం.
ఎస్,
ఏదో ఒక అంశాలు, ఏదో ఒక వివాదాలు ఏదో ఒకటి ఉంటాయి. అంటే వాళ్ళ ఎలక్షన్లకు సంబంధించో లేదా ఇంకొకటో ఇంకొకటో ఏదో ఒకటి వాళ్ళ కార్యకర్తలకు బెనిఫిట్ చేసుకునేదో, లేదా వాళ్ళకి సహకరించినటువంటి వాళ్ళకి బెనిఫిట్ చేసుకునేదో, లేదా ఆ పార్టీ నాయకత్వానికి పనికొచ్చేటువంటి వాళ్ళకి బెనిఫిట్ చేసుకునేటువంటి ఏదో ఒకటి ఉంటాయి. కాకపోతే ఇక్కడ విడదల రజనీ గారి విషయంలో ఏంటంటే తన యొక్క దూకుడు, తన యొక్క కొన్ని సందర్భాల్లో తను వ్యవహరిస్తున్నటువంటి ఇది వాళ్ళు కాన్సన్ట్రేషన్ చేసే పరిస్థితి క్రియేట్ అవుతుంది.
అవును,
అది ఏంటంటే అది చివరికి తన చుట్టూ చుట్టుకునేది. జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైంది? జగన్మోహన్ రెడ్డి గారికి ఏం కాదు, 16 నెలలు కాదు ఇంకో 2 నెలలు వస్తారు, అంతకుమించి ఏముంటుంది, అది కాదు కదా. అయితే ఇంకొకటి కొత్తగా రాబోతున్నటువంటి ఒక బిగ్ బ్రేకింగ్ ఏంటంటే మనకు తెలిసినటువంటి అంశం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే ఆ కంప్లైంట్ ఇచ్చిన అంశానికి సంబంధించి ఆ కంప్లైంట్లో 50 కోట్ల రూపాయల పెనాల్టీ ఫైన్ చేసిన అంశానికి సంబంధించి ఆ ఫైలు ట్యాంపరింగ్ జరిగిందంట.
ఓకే. ఆహా.
ఆ ఫైలు తర్వాత దాంట్లో కొంత మార్పులు చేర్పులు జరిగాయట.
ఓకే.
కూటమి ప్రభుత్వంలో ఆ ఫైల్ని మార్పులు చేయటానికి సహకరించినది ఎవరు, ఆ వ్యక్తి ఎవరు, ఎవరు ఎట్లా నడిపారు అనేది ఇప్పుడు
ట్యాంపర్ చేసిన వ్యక్తులు ఎవరు? ఎవరు? చర్చనీయాంశం
చర్చనీయాంశంగా ఉంది. అది నాకు తెలిసి రేపు ఫైర్ అవ్వచ్చు ఆ సబ్జెక్టు.
అవ్వచ్చు. యా.
బట్ ఇప్పటికైతే నాకు ఇంకా స్పష్టత రాలేదు. బట్ ఏదైనా కానీ కొంచెం రాజకీయాల్లో ఒక పద్ధతిగా వెళ్ళటం మంచిది.
ఎస్.
సరే, రైట్. అయితే ఇంకా.
నెక్స్ట్.